అందరికీ నమస్కారం. వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత సంపూర్ణమైన హక్కులు కలిగింపజేసే ముఖ్యమైన చట్టం, ప్రధాన చట్టం ఏంటంటే వికలాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు. ఈ చట్టం అమలుకు, ఈ చట్టంలో ఉన్న హక్కులన్నిటి కూడా అమలుకు కేంద్రీకృతమైనటువంటి ఒక వ్యవస్థ రాష్ట్ర కమిషనర్. అంటే రాష్ట్ర కమిషనర్ అనే వ్యక్తి పురుషుడైనా స్త్రీ అయినా సివిల్ కోర్టు తరహా అధికారాలు కలిగి ఉంటాయి. అది రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సంక్రమిస్తాయి. కేంద్ర ప్రభుత్వ చట్టం, రాష్ట్ర ప్రభుత్వం ఆ అధికారాలు సెక్షన్ వన్ నాట్ వన్ ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం నియమించాలి. అయితే ఇక్కడ ఈ మధ్య తెలంగాణ ప్రభుత్వం దీనికి నోటిఫికేషన్ వేయటం జరిగింది, ప్రకటన. సంతోషం. రాష్ట్ర స్థాయి కమిషన్ నియమించి రాష్ట్రంలో వికలాంగుల హక్కుల చట్టాన్ని కాపాడాలని ఒక ప్రయత్నంలో ఒక మంచి ప్రకటన తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఈ ప్రకటన కూడా మరి మన సంఘ నాయకుడు, బ్లైండ్ యాక్టివిస్టు గౌరవనీయులు చొక్కారావు గారు హైకోర్టులో కేసు వేసి వికలాంగుల హక్కుల చట్టం రాష్ట్ర కమిషనర్గా అధికారిగా ఉండ ఉండ ఉండకూడదు, ఒక అధికారి సేమ్ డిపార్ట్మెంట్ అధికారి తర్వాత కమిషనర్ రెండే ఉండటం వల్ల మాకు హక్కులు సరిగ్గా అమలు కావటం లేదనే కాన్సెప్ట్లో హైకోర్టు పోవటం జరిగింది. చాలా పోరాడటం జరిగింది. మొత్తానికైతే హైకోర్టు తీర్పు రాష్ట్ర ప్రభుత్వం శిరసావహించాల్సిందే, రాష్ట్ర కమిషన్ ప్రకటన వేసింది. కానీ ప్రకటన వేసిన తర్వాత మనకు చాలా అన్యాయం జరుగుతుంది. ఏంటంటే అసలు రాష్ట్ర కమిషన్ ఎందుకు నియమించాలి? మనమే అనుకుందాం, వికలాంగుల హక్కుల చట్టాన్ని కాపాడుతందుకు. ఈ ఏ విధంగా కాపాడతాడు? సివిల్ కోర్టు తరహా అధికారాలు ఉంటాయి. అయితే ఇక్కడ మనము గమనించాల్సింది ఏంటంటే ఈ రాష్ట్ర కమిషన్ ఎవరు ఉండాలి? ఎస్సీ కమిషన్లకు ఎవరు ఉంటారు? ఎస్సీలే ఉంటారు. బీసీ కమిషన్లకు ఎవరు ఉంటారు? బీసీలే ఉంటారు. మహిళా కమిషన్కి ఎవరు ఉంటారు? మహిళలే ఉంటారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో వికలాంగుల కమిషనర్ విషయంలో మాత్రం మరి ప్రభుత్వం కావచ్చు, మరి అధికారులు కావచ్చు, పాలసీ మేకర్లు కావచ్చు, వికలాంగులకు అన్యాయం చేస్తున్నారేమో అనేది ఒక సందేహం ఉంది. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ ఒకసారి మీరు పరిశీలిస్తే ఇది ఈ సెక్షన్ ప్రకారం నోటిఫికేషను సర్ సోయండ్స్ ఇదంతా ఉంది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ముఖ్యమైన అంశము, ఇక్కడనేమో ఆయనకి ఏమేమి ఫెసిలిటీస్ ఉన్నాయి అంటే జనరల్గా సెక్రటరీ సెక్రటరీ ర్యాంకు అవకాశాలు ఇచ్చారు, అది ఓకే, that is okay. కానీ ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. ఇది రాష్ట్ర రాష్ట్ర స్థాయి వికలాంగుల సంఘాలందరూ కూడా గమనించాల్సింది, రాష్ట్ర స్థాయి వికలాంగుల సంఘాలు. ఇది ఇది చాలా అన్యాయమైనది.
ఎందుకు అన్యాయమైనదంటే పైదేమడిగిండు, special knowledge, practical experience in respect of matters relating rehabilitation for person, అంటే వికలాంగులకు సంబంధించిన పునరావాసం చట్టంలో ఉన్నది, అందరం అంగీకరిస్తాం. తర్వాత not attained age sixty five years, అరవై ఐదేళ్ల కంటే పైన ఉండకూడదు, అంటే అరవై ఐదేళ్ల లోపు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ఓకే. కానీ ఇక్కడ ఇది ఇది భయంకరమైంది ఏంటంటే twenty years administrative experience in either group A or above or central or state government, అంటే ప్రభుత్వంలో పనిచేసి ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న గ్రూప్ ఏ ఉన్నత స్థాయి గ్రూప్ ఏ అధికారి, అంటే మన దగ్గర గ్రూప్ వన్ ఆఫీసరు, అంటే ఆ అధికారి ఉండాలంటారండి. ఇది ఎంత అన్యాయం అండి. రాజస్థాన్లో కమిషనర్ అపాయింట్ అయింది, వికలాంగుల్ని సోషల్ వర్కర్ని అపాయింట్ చేశారు. అదేవిధంగా మన మధ్యప్రదేశ్లో అయింది, అదేవిధంగా కర్ణాటకలో అయింది. కర్ణాటకలో అయితే రాజన్న గారిని రెండు చేతులు కాళ్ళు చాలా సీవియర్ డిజేబుల్ సోషల్ వర్కరు, మేము ఆయన ఇంటికి కూడా పోయి రావటం జరిగింది. తర్వాత గతంలో రాజస్థాన్లో మీను బొంబాయిని ఆమె ఒక డిజేబుల్డ్ అమ్మాయి. అంటే ఇక్కడ వికలాంగులకు హక్కులు కాపాడే క్రమంలో కమిషనర్గా చట్ట పరిధిలో వికలాంగులైన వ్యక్తులు ఎవరైతే స్వతంత్రంగా స్వచ్ఛంద సంస్థ అనుభవం ఉండొచ్చు, యాక్టివిస్ట్ అనుభవం ఉండొచ్చు, లేదా ప్రొఫెషనల్ అనుభవం ఉండొచ్చు, వికలాంగుణ్ణి పెట్టాలి. ఇక్కడ ప్రభుత్వ అధికారిని సంబోధించడం అనేది ఇది చాలా వికలాంగులకు అన్యాయం. ఎందుకంటే మళ్ళీ ఎవరు వస్తారండి? ఏ రిటైర్డ్ ఎంప్లాయో, ఎందుకంటే అరవై ఏళ్ళకి రిటైర్డ్ అయిపోతారు, ఏ రిటైర్డ్ ఎంప్లాయీ వస్తాడు, లేకపోతే ఈ గవర్నమెంట్ సర్వీస్ రికమెండేషన్ తోటి ఎవరో డిప్యుటేషన్ మీద వచ్చి ఇక్కడ కూర్చుంటారు. మరి ఎస్సీకి అయితే ఎస్సీ ఉండాలి, బీసీకి అయితే బీసీ ఉండాలి, మహిళలకైతే మహిళ, వికలాంగుల విషయం ఒక వికలాంగు ఉండాలి. ఇక్కడ who are person with disability అని ఎందుకు పెట్టకూడదు? ఇది ఎందుకు ఉండకూడదండి? వికలాంగుల హక్కుల చట్టాన్ని కాపాడే వ్యక్తి పురుషుడైన స్త్రీ అయినా వికలాంగులు ఎందుకు ఉండకూడదు? వికలాంగుల సంఘ నాయకులు ఎందుకు ఉండదు? వికలాంగులలో స్వచ్ఛంద సంస్థ అనుభవం వ్యక్తులు ఎందుకు ఉండకూడదు? వికలాంగుడైన ఐఏఎస్ లాంటి వ్యక్తి ఎందుకు ఉండ ఎందుకు ఉండకూడదు? వికలాంగుల్లో ఉన్న గ్రూప్ వన్ ఆఫీసర్లు ఎందుకు ఉండకూడదు? ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వంలో చాలామంది వికలాంగుల సేవ చేస్తున్న వికలాంగుల సంఘ ఉద్యోగుల సంఘ నాయకులు కూడా చాలా మంచి మంచి గ్రూప్ వన్ పొజిషన్లు ఉన్నారు. నేనేమంటున్నానంటే ఇక్కడ వికలాంగుల సంఘాలంతా సీరియస్గా ఆలోచించాల్సింది ఏంటంటే ఆత్మగౌరవం, చట్టానికి ఒక ఒక వాల్యూ రావాలంటే ఎక్కడైనా సెంట్రల్లో కూడా చూడండి, సెంట్రల్లో ఏ కమిషన్ పెట్టినా ఆ ఆ స్థాయిలో ఉన్న వ్యక్తులు ఆ వర్గము ఆ జాతికే ఇస్తారు. కానీ వికలాంగుల విషయంలో మాత్రం ఒక నార్మల్ వ్యక్తులకు ఇవ్వడం అన్యాయం. ఇది కేంద్రంలో అన్యాయం జరుగుతుంది, రాష్ట్రంలో అన్యాయం జరుగుతుంది. అందుకే రాష్ట్ర స్థాయి వికలాంగుల సంఘాలు కోరాల్సింది ఏంటంటే మీరు ఎంత పెద్ద అనుభవజ్ఞైనా పెట్టుకోండి, వికలాంగుడు ఉండాలి.
వికలాంగుడు ఉండాలి. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులకు లిమిట్ చేయటం కూడా తప్పు. ఎందుకంటే గతంలో వివిధ స్థాయిలో రాష్ట్రాల్లో కేంద్రంలో ఒక స్వచ్ఛంద సంస్థలు కానీ, లేకపోతే సోషల్ యాక్టివిస్టులు కానీ, లేకపోతే అనుభవజ్ఞులు ప్రొఫెషనల్స్, రిహాబిలిటేషన్ ప్రొఫెషనల్స్ కానీ పెట్టడం జరిగింది. ఇక్కడ మనందరం కూడా వికలాంగుడే కమిషనర్గా ఉండాలి. మీరు ఎన్ని రూల్స్ అన్నా పెట్టండి, ఎవరైనా రానియండి. చివరికి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది, కాంగ్రెస్ పార్టీ విక వ్యక్తుడైనా రానివ్వండి, మనం ఆహ్వానిద్దాం. కానీ వికలాంగుడు ఉండాలి. వికలాంగుడు ఉంటే వికలాంగుల కమిషన్కు గౌరవం, వికలాంగుల చట్టానికి గౌరవం, వికలాంగుల హక్కుల గౌరవం, వికలాంగుల జాతి కూడా అదొక ప్లస్ పాయింట్. అంటే మా వికలాంగుడు అక్కడ ఉన్నాడు, మా కమిషనర్. ఒక డిజేబుల్డ్, ఒక బ్లైండ్, ఒక చూపులేని వ్యక్తిని పెట్టండి, ఒక మాటలు రాని వ్యక్తిని పెట్టండి, లేదా ఒక తీవ్ర వైకల్య వ్యక్తిని పెట్టండి, అనుభవం ఉన్న వ్యక్తులను పెట్టండి. ఎవరిని పెట్టినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, వికలాంగుల హక్కుల చట్టానికి కమిషనర్గా వికలాంగుడే ఉండటం అనేది సహజ ధర్మం, సహజ న్యాయం. అది మనందరం కూడా సంఘాలమంతా కూడా మన ఆత్మగౌరవ ప్రతీకగా మనం దాన్ని సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం మనం వికలాంగుల కమిషన్ వికలాంగులు ఉండాలని ప్రభుత్వాన్ని కోరదాం. ఈ సందర్భంగా మేము javab TV తరఫున, వికలాంగుల నెట్వర్క్ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ఇమ్మీడియట్గా రిప్రజెంటేషన్ చేస్తున్నాం. మీరు ప్రకటించిన సంతోషం, చట్టాన్ని అమలు చేయటం, స్వతంత్రంగా ఒక ప్రత్యేక అధికారిని పెట్టడం అనేది చాలా సంతోషం. కానీ నువ్వు ఏ వర్గం నుంచి తీసుకున్నా వికలాంగుడై ఉండాలనేది మన demand. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.